మనందరి జీవితంలో కార్తీక మాసం అనేది చాలా చాలా స్పెషల్ నెల. ఈ నెల రాగానే మనసులో ఏదో తెలియని ప్రశాంతత, ఒక రకమైన భక్తిభావం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. చుట్టూ వాతావరణం చల్లగా ఉంటుంది. పొద్దున్నే లేచి గుడికి వెళ్ళడం, దీపాలు వెలిగించడం లాంటివి మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఈ నెల మొత్తం దేవుడికి చాలా ఇష్టమైన నెల అని, ఈ టైంలో మనం చేసే చిన్న పూజకు కూడా ఎన్నో రెట్లు ఎక్కువ ఫలితం దక్కుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. మనకు తెలియకుండా చేసిన పాపాలు పోవాలన్నా, మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, ఇంట్లో అంతా మంచి జరగాలన్నా ఈ నెలలో చేసే దీపారాధనకు మించిన మంచి సొల్యూషన్ ఇంకొకటి ఉండదు. అయితే చాలామందికి జీవితంలో రకరకాల పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి. కొందరికి ఎంత సంపాదించినా అప్పులు తీరవు. మరికొందరికి సొంత ఇల్లు కట్టుకోవాలనేది ఒక పెద్ద కలగా మిగిలిపోతుంది. ఇంకొందరికి జాబ్లో ప్రమోషన్స్ రాక, మరికొందరికి ఆరోగ్యం సరిగ్గా లేక, ఇలా ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. ఇలాంటి పెద్ద పెద్ద సమస్యల నుండి బయటపడడానికి, లైఫ్లో మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వడానికి, అందరికంటే టాప్ పొజిషన్లో ఉండడానికి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మనం వెలిగించాల్సిన కొన్ని చాలా ఆ యూట్యూబ్ వీడియోలలో ముఖ్యంగా రెండు రకాల దీపాల గురించి చాలా వివరంగా చెప్తారు. అవి రెండు కూడా మన పెద్ద కష్టాలు తీర్చడానికి బాగా హెల్ప్ చేస్తాయి. అందులో మొదటిది కందుల దీపం, రెండవది బెల్లం దీపం. ఇప్పుడు మనం వీటి గురించి, అంటే ఈ దీపాలను ఎందుకు వెలిగించాలి, వాటిని ఎలా వెలిగించాలి, ఏ టైంలో వెలిగించాలి, ఏ దేవుణ్ణి తలుచుకోవాలి అనే ప్రతి విషయాన్ని చాలా సింపుల్గా వివరంగా తెలుసుకుందాం.
కందుల దీపం. ముందుగా మనమీ కందుల దీపం గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ దీపం వెలిగిస్తే మనకు ఏం లాభం, మనకున్న ఏ సమస్యలు తీరుతాయి అని చూస్తే, ఇది ముఖ్యంగా డబ్బుకు, ఆస్తులకు సంబంధించిన పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నుండి మనల్ని బయటపడేస్తుంది. ఉదాహరణకు కొందరు ఎంత ప్రయత్నం చేసినా అప్పుల ఊబిలో కూరుకుపోయుంటారు. వడ్డీలు కట్టడానికే సంపాదన సరిపోతుంది, కాని అసలు అప్పు మాత్రం తగ్గదు. అలాంటి వాళ్ళు, అంటే పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల బాధ నుండి త్వరగా బయటపడాలనుకునేవాళ్లు ఈ దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. అలాగే ప్రతి ఒక్కరికీ సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇంట్లో ఉండాలి అని ఒక పెద్ద డ్రీముంటుంది. కాని అది నెరవేరడం అంత సులభం కాదు. స్థలం కొనాలన్నా ఇల్లు కట్టాలన్నా ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి. అలాంటి వాళ్ళు తమ సొంత ఇంటి కలను నిజం చేసుకోవడానికి, అంటే గృహయోగం త్వరగా రావడానికి ఈ దీపం వెలిగించాలి.
ఇంకా మనం ఇల్లు కట్టుకోవడానికి లేదా ఏదైనా బిజినెస్ కోసం బ్యాంక్ లోన్ కోసం అప్లై చేస్తాం. కానీ ఆ లోన్ శాంక్షన్ అవ్వడానికి నెలలు పడుతుంది. ఆఫీసుల చుట్టూ తిరగలేక చనిపోతాం. అలా బ్యాంక్ లోన్లు లాంటివి త్వరగా మనకు రావాలన్నా, లేదా మనకు ఎవరి దగ్గర నుండైనా డబ్బు రావాల్సి ఉండి అది ఇరుక్కుపోయినా, అంటే మన ప్రాపర్టీ లేదా మన డబ్బు మనకు తిరిగి రాకుండా ఎవరైనా ఆపినా, అలాంటివి కూడా త్వరగా మన చేతికి అందేలా చేయడానికి ఈ కందుల దీపం ఒక దారి చూపిస్తుంది. అంతేకాదు, ఈ రోజుల్లో చాలామంది రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు. అంటే భూములు, పొలాలు, స్థలాలు కొనడం, అమ్మడం లాంటివి. ఈ బిజినెస్లో లాభాలు ఎంత ఉంటాయో రిస్క్ కూడా అంతే ఉంటుంది. అలాంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్లు మంచి లాభాలు చూడటానికి, కొన్న భూములు త్వరగా మంచి రేటుకు అమ్ముడుపోవడానికి, లేదా మంచి ప్రాపర్టీ కొనడానికి, ఇలాంటి అన్ని విషయాలకు ఈ కందులు దీపం బాగా సహకరిస్తుందని ఆ వీడియోలో చాలా గట్టిగా చెప్పారు. కందుల దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సరే, ఇన్ని లాభాలు ఉన్నాయి కదా, మరి దీపాన్ని ఎలా వెలిగించాలి? దీనికి ఒక పద్ధతి ఉంది. దాన్ని మనం ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చాలా నెమ్మదిగా వివరంగా తెలుసుకుందాం. ఈ దీపాన్ని కార్తీక మాసంలో వచ్చే ఏ మంగళవారం నాడు అయినా వెలిగించవచ్చు. మీకు వీలైతే కార్తీక మాసంలో వచ్చే అన్ని మంగళవారాలు వెలిగిస్తే ఇంకా మంచిది. ఒకవేళ అంత వీలు కాకపోతే కనీసం ఒక్క మంగళవారమైనా సరే చాలా శ్రద్ధగా నమ్మకంతో చెయ్యండి. మొదటగా మీ ఇంట్లో పూజగదిలో లేదా మీరు రోజూ పూజ చేసుకునే ప్లేస్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ఉంటే చాలా మంచిది. ఒకవేళ లేకపోతే ఒక చిన్న ఫోటో అయినా తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే ఈ దీపం ఆ స్వామికే చెందుతుంది. ఆ స్వామి ఫోటోకు శుభ్రంగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ ఫోటో ముందు కొంచెం ప్లేస్ ఉండేలా చూసుకుని అక్కడ ఒక పీట వేసుకోవాలి. ఆ పీటను శుభ్రంగా తుడిచి దానికి మొత్తం పసుపు రాయాలి. పసుపు రాసిన తర్వాత కుంకుమతో అందంగా బొట్లు పెట్టాలి. ఇప్పుడు మెయిన్ స్టెప్, ఆ పీట మీద బియ్యపిండితో ఒక ముగ్గు వేయాలి. ఆ ముగ్గు పేరు షట్కోణం. షట్ అంటే 6, కోణం అంటే మూలలు, అంటే 6 మూలలు ఉండే ఒక నక్షత్రం ముగ్గనమాట. ఈ ముగ్గు అంటే సుబ్రహ్మణ్యస్వామికి చాలా ఇష్టమట. ఇది వెయ్యడం కూడా చాలా సింపుల్. ఒక త్రిభుజం మామూలుగా అంటే పైకి చూస్తున్నట్టు వెయ్యాలి. ఆ తర్వాత ఇంకొక త్రిభుజం కిందకి చూస్తున్నట్టు వెయ్యాలి. ఈ రెండు త్రిభుజాలు ఒకదానిమీద ఒకటి వచ్చినప్పుడు మనకు 6 కోణాల షట్కోణం ముగ్గు వస్తుంది. ఈ ముగ్గు వేసిన తర్వాత దానిమీద ఒక రాగి ప్లేట్ లేదా ఇత్తడి ప్లేట్ పెట్టాలి. స్టీల్ ప్లేట్లు పూజకు వాడకూడదు కాబట్టి రాగి లేదా ఇత్తడి మాత్రమే వాడండి. ఆ ప్లేటును శుభ్రంగా కడిగి దానికి కూడా 5 చోట్ల గంధం, 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత ఆ ప్లేట్లో నిండుగా కందులు పోయాలి. మనం పప్పుచారు చేసుకోవడానికి వాడే కందిపప్పు కాదు, పప్పు చెయ్యకముందు ఉండే గింజలు, అంటే ఒరిజినల్ కందులు. ఇవి పూజ సామాన్లు అమ్మే షాపులో దొరుకుతాయి. ఒకవేళ మీకు చాలా వెతికినా కందులు దొరకకపోతే అప్పుడు కందిపప్పు వాడొచ్చు, కానీ సాధ్యమైనంతవరకు కందులు వాడటానికే ట్రై చెయ్యండి.
ఆ కందులను ప్లేటు మధ్యలో ఒక కుప్పలాగా, ఒక చిన్న కొండలాగా పోయాలి. ఆ కందుల కుప్ప మీద ఇప్పుడొక పెద్ద మట్టి ప్రమిదను పెట్టాలి. ఈ దీపానికి మట్టి ప్రమిద వాడితేనే మంచి ఫలితముంటుంది. ఎందుకంటే మనం భూమి, ఇల్లు లాంటి వాటికోసమే ఇది చేస్తున్నాం. మట్టి అంటే భూమికి గుర్తు. ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి. నూనె పోశాక అందులో 9 ఒత్తులు వెయ్యాలి. ఈ నెంబర్ 9 చాలా ముఖ్యం. ఈ 9 ఒత్తులు కూడా ఎరుపు రంగు ఒత్తులైతే ఇంకా చాలా మంచిది. తెల్ల ఒత్తులకు కొంచెం కుంకుమను నీళ్లలో కలిపి రాస్తే అవి ఎర్ర ఒత్తులైపోతాయి. అలా 9 ఎర్ర ఒత్తులను ఆ ప్రమిదలో వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా రాగి ప్లేట్లో కందుల కుప్పమీద నువ్వుల నూనెతో 9 ఎర్ర ఒత్తులతో వెలిగించే దీపాన్నే కందుల దీపం అంటారు. ఈ దీపం వెలిగిస్తున్నప్పుడే మీరు మీ మనసులో, స్వామీ, నా అప్పుల బాధలు తీరిపోవాలి, నాకు సొంత ఇల్లు త్వరగా వచ్చేయాలి, నా రియల్ ఎస్టేట్ బిజినెస్లో లాభాలు రావాలి అని బలంగా కోరుకోండి. దీపం వెలుగుతున్నంతసేపు ఆ దీపం దగ్గర కూర్చొని ఓం స్కంద కందాయ నమః అనే చిన్న మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రాన్ని చదువుతున్నప్పుడు మీ పూర్తి ధ్యాస దీపం మీదే ఉండాలి. అంతేకాదు, ఈ పూజ కోసం కందిపప్పుతో చేసిన ఏదైనా ఒక ప్రసాదం, అంటే కందిపప్పుతో చేసిన పాయసం కాని లేదా కందిపప్పుతో చేసిన వడలు కాని ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి పూజ తరువాత దాన్ని మీ కుటుంబ సభ్యులకు, వీలైతే బయట నలుగురికి పంచిపెట్టండి. పూజ అంతా అయిపోయి దీపం కొండెక్కిన తరువాత ఆ ప్లేట్లో ఉన్న కందులను ఏం చెయ్యాలి? వాటిని పారెయ్యకూడదు. ఆ కందులను తీసి శుభ్రంగా నీళ్లలో నానబెట్టి వాటికి కొంచెం బెల్లం కలిపి దగ్గరలో ఉన్న ఏదైనా గోమాతకు తినిపించాలి. ఇది చాలా మంచిది. ఒకవేళ మీకు ఆవు అందుబాటులో లేకపోతే ఆ కందులను పారే నీళ్లలో కలపాలి. అదీ కుదరకపోతే ఎవరూ కాలు తొక్కని ప్లేస్లో ఏదైనా పెద్ద చెట్టు మొదట్లో వెయ్యాలి. ఈ ఒక్క మంగళవారం చేసిన ఈ చిన్న పూజ మీ పెద్ద పెద్ద సమస్యలకు ఒక మంచి దారి చూపిస్తుంది. రెండవది బెల్లం దీపం. ఇప్పుడు మనం రెండో స్పెషల్ దీపం గురించి, అంటే బెల్లం దీపం గురించి తెలుసుకుందాం. ఈ దీపం వల్ల మనకు కలిగే లాభాలు వేరు. ఇది ముఖ్యంగా మన కెరియర్కు, మన ఆరోగ్యానికి సంబంధించింది. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ముఖ్యంగా మనం చేసే జాబ్లో త్వరగా ప్రమోషన్లు వస్తాయి. చాలామంది ఏళ్ల తరబడి ఒకే పొజిషన్లో ఉండిపోతారు. ఎంత కష్టపడినా గుర్తింపు ఉండదు. అలాంటి వాళ్లకు పై ఆఫీసర్ల సపోర్టు దొరికి మంచి ప్రమోషన్ రావడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అలాగే రాజకీయాల్లో ఉన్నవాళ్లకు మంచి మంచి పదవులు రావడానికి, జనాల్లో మంచి పేరు రావడానికి కూడా ఈ దీపం పనిచేస్తుంది. ఇంకా తండ్రి వైపు నుండి మనకు రావలసిన ఆస్తులు ఏవైనా ఉంటే, అంటే తాతల నాటి భూములు, ఇళ్ళు లాంటివి ఏవైనా గొడవల్లో ఉంటే అవి త్వరగా మనకు దక్కేలా చేస్తుంది.
వ్యవసాయం చేసే రైతులకు పంటలు బాగా పండి మంచి లాభాలు రావడానికి ఇది మేలు చేస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఈ దీపం ఆరోగ్యం కోసం చాలా మంచిది. తరచుగా అనారోగ్య సమస్యలతో బాధపడేవాళ్లు, ఎప్పుడూ హాస్పిటల్స్ చుట్టూ తిరిగేవాళ్లు ఈ దీపం వెలిగిస్తే వాళ్ల హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి త్వరగా బయటపడతారు. బెల్లం దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బెల్లం దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. కానీ ముఖ్యంగా ఆదివారం రోజు వెలిగిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయట. ఎందుకంటే ఈ దీపం మనం సూర్యభగవానుడి కోసం వెలిగిస్తాం. ఆదివారం సూర్యుడికి ఇష్టమైన రోజు. దీని ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుంది. వివరంగా చూద్దాం. మొదటగా ఎప్పటిలాగే పూజగదిలో ఒక పీట వేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపిండితో ఏదైనా ఒక మంచి ముగ్గు వెయ్యాలి. ఆ ముగ్గు మీద ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు పెట్టి దానికి కూడా 5 చోట్ల గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ ప్లేట్లో కొన్ని బియ్యం పొయ్యాలి. అంటే ప్లేటంతా పల్చగా బియ్యం పరవాలి. ఆ బియ్యం మీద 2 తమలపాకులు ఉంచాలి. ఇప్పుడు అసలైన దీపం వస్తుంది. దీనికోసం మనం బెల్లం వాడతాం. మీరు షాప్కి వెళ్ళి కొంచెం పెద్దగా గట్టిగా ఉండే బెల్లం ముక్కను తేవాలి. అది కూడా వీలైనంతవరకు స్క్వేర్ షేప్లో, అంటే ఒక బాక్స్లాగా ఉండే బెల్లం ముక్కను తీసుకోండి. ఆ బెల్లం ముక్కకు తడి గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. స్వస్తిక్ గుర్తు అంటే మనకు తెలుసు కదా, శుభానికి గుర్తు. ఆ గుర్తు వేసి దానికి కూడా కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ బెల్లం ముక్క పైభాగంలో సరిగ్గా మధ్యలో ఒక చాకుతో లేదా స్పూన్తో చిన్నగా చెక్కాలి. అంటే దీపం పెట్టుకోవడానికి వీలుగా ఒక చిన్న గుంతలాగా చెయ్యాలి. బెల్లం గట్టిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చెక్కండి. ఆ గుంతలో ఆవు నెయ్యి పోయాలి. ఈ దీపానికి ఆవు నెయ్యి మాత్రమే వాడాలి, వేరే నూనెలు వాడకూడదు. ఆవు నెయ్యి దేవుళ్లకు చాలా ఇష్టం. ఆ నెయ్యిలో 2 పువ్వుత్తులు వేసి వాటిని అగరబత్తితో లేదా ఇంకో దీపంతో వెలిగించాలి. అంతే, ఈ బెల్లం ముక్కలో వెలిగించిన దీపాన్నే బెల్లం దీపం అంటారు. ఈ దీపం వెలుగుతున్నప్పుడు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. దీపం చుట్టూ మంచి వాసన వచ్చే పువ్వులతో డెకరేషన్ చేసుకోండి. ఈ దీపం వెలుగుతున్నప్పుడు సూర్యభగవానుడిని తలుచుకుంటూ ఓం సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 21 సార్లు ప్రశాంతంగా చదవండి. స్వామీ, నాకు మంచి ఆరోగ్యమివ్వు, నా జాబ్లో ప్రమోషన్ వచ్చేలా చూడు, నా కష్టాలు తీర్చు అని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ పూజకు నైవేద్యంగా గోధుమ రవ్వతో చేసిన ఏదైనా పదార్థం పెట్టాలి. ఎందుకంటే గోధుమలు సూర్యుడికి సంబంధించిన ధాన్యం. గోధుమ రవ్వతో కేసరి కానీ, హల్వా కానీ లేదా ఉప్మా కానీ చేసి నైవేద్యంగా పెట్టి పూజ తరువాత దాన్ని ప్రసాదంగా తినండి. దీపం కొండెక్కిన తరువాత అందులోని ఒత్తులను తీసి ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలి. ఆ బెల్లం ముక్క నెయ్యికి వేడికి కొంచెం కరిగి ఉంటుంది. ఆ మిగిలిన బెల్లాన్ని పొడిచేసి గోమాతకు తినిపించవచ్చు లేదా పారే నీళ్లలో కలపవచ్చు. ఇక దీపం కింద బేస్లాగా వాడిన బియ్యాన్ని పారేయకూడదు. ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి వాటితో పొంగలి లేదా పరమాన్నం లాంటిది వండి మళ్ళీ దేవుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని ఇంట్లో అందరూ తినవచ్చు. లేదా ఆ బియ్యాన్ని నానబెట్టి అయినా సరే గోమాతకు పెట్టవచ్చు. చూశారు కదా, ఈ రెండు దీపాలు వెలిగించడం ఎంత సింపులో. కార్తీక మాసంలో ఈ దీపాలను వెలిగించడం ద్వారా కందుల దీపంతో మీ అప్పులు, ఇల్లు, ఆస్తుల సమస్యలు, అలాగే బెల్లం దీపంతో మీ ఉద్యోగం, ఆరోగ్యం, పదవులకు సంబంధించిన సమస్యల నుండి ఒక మంచి దారి దొరుకుతుంది. ఇది ఏదో మ్యాజిక్ కాదు, మన నమ్మకం, మన భక్తి. మనం ఎంత నమ్మకంతో, ఎంత శ్రద్ధతో ఈ పూజ చేస్తామో అంత మంచి ఫలితం మనకు కనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో మీరు కూడా ఈ సింపుల్ దీపాలను వెలిగించి అన్ని రకాల శుభాలను, మంచి ఫలితాలను పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.